నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 10వ తరగతి విద్యార్థులు మంచి ఫలితాలు సాధించి తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలి. మున్సిపల్ చైర్పర్సన్ వరపన మనోజ సూచన. madanapalle యూత్ కరాటే క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని పంపిణీ చేసిన మున్సిపల్ చైర్పర్సన్. 5 లక్షల రూపాయలు విలువ చేసే కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. సిఐ శ్రీహరి వెల్లడి. ఎవరైనా కర్ణాటక మద్యాన్ని తరలిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. 10వ తరగతి విద్యార్థులు మంచి ఫలితాలు సాధించాలని మున్సిపల్ చైర్పర్సన్ మనూజారెడ్డి 10వ తరగతి విద్యార్థులు శ్రద్ధగా చదివి మంచి ఫలితాలు సాధించాలని మనూజారెడ్డి అన్నారు. గురువారం స్థానిక హోప్ హై స్కూల్లో పాఠశాల పూర్వ విద్యార్థి karate master doctor AR Suresh ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థి దశలో ప్రతి ఒక్కరూ చదువు మీద దృష్టి పెట్టి తాము ప్రయోజకులవ్వడమే కాకుండా ఉన్నత స్థానాలకు చేరుకుని సమాజ సేవకు తోడ్పాటు అందించాలన్నారు. కార్యక్రమంలో హెచ్ఎం విజయలక్ష్మి, ఉపాధ్యాయులు సురేష్, మోహన్, వసంత తదితరులు పాల్గొన్నారు.
మేడం, హెచ్ఎం మేడం, మీరు కూడా దగ్గరికి రండి.
చైర్పర్సన్ గారిని మా పాఠశాల తరఫున మరియు కరాటే సంఘం తరఫున సన్మానించడం జరుగుతుంది. ఉపాధ్యాయులు గజమాలతో సన్మానిస్తున్నారు.
ఒక నలుగురు పిల్లలకు మనం సహాయం చేస్తే చదువుకోవడానికి ఎంతో అభివృద్ధి చెందే దేశంగా మనం ముందుకు వెళ్ళిపోగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కృతజ్ఞతగా ఉండాలి. స్కూల్లో కానీ టీచర్స్ కానీ ఈరోజు విద్యాబుద్ధులు చెప్పించి మనకి మంచి లైఫ్ ఇస్తున్నారంటే మనకి తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులు గాడ్ఫాదర్. కాబట్టి ప్రతి ఒక్కరు ఉపాధ్యాయులకి భక్తి శ్రద్ధలతో చూసుకోవాల్సి, ఎంతైనా ఫస్ట్ నేర్చుకోవాల్సింది. అంతేకాకుండా ఈరోజు మన పొట్టి శ్రీరాములు గారి జయంతి, మన ఆంధ్రప్రదేశ్ జయంతి, ఆంధ్ర ఔదానికి ఎంతో పోరాటం చేసే సమర యోధుడు ఆయన్ని ఈరోజు స్మరించుకోవడం మీ మధ్యలో ఈరోజు ఆయన పూలమాల వేసినందుకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే అలాంటి సమర యోధుల్ని మనం ఎప్పుడూ స్మరించుకోవాలి. వాళ్ళ ఇన్స్పిరేషన్ మనకి ఈరోజు ఇలా ఫ్రీడమ్ లైఫ్ మనం అనుభవిస్తున్నామంటే ఇలాంటి ఎంతో మంది సమరయోధుల త్యాగఫలమే. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి వీళ్ళని ఈ సమరయోధుల్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే చదువు ఒకటే మనకి ధ్యేయం. కాబట్టి బాధ్యతగా చదువుకొని పిల్లలందరూ మంచి ప్రయోజకులు కావాలని ఈసారి ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో మన కోటబడి స్టూడెంట్స్ the best results తీసుకురావాలని మీకు అందరికీ ఆల్ the best చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఉద్యోగం సంపాదించినాక మీరు కూడా ఇంకొక 10 మందికి ఇదే తరహాలో మీరందరూ కూడా సహాయం చేయాలనే ఒక సదుద్దేశంతో మీరు కూడా నేర్చుకుంటారు. సేవలో ఉన్నటువంటి ఆనందము దేంట్లో కూడా లేదు. మీరందరూ కూడా పెద్దవాళ్ళై మంచి పొజిషన్లో అయ్యి మీరందరూ కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలా. అంతేకాక ఇప్పుడు 10వ తరగతి పరీక్షలు జరుగుతున్నది కాబట్టి విద్యార్థులందరూ కూడా టీవీలకు, ఫోన్లను పక్కన పెట్టి మీ ఆరోగ్యం ముఖ్యం. మీరు తొందరగా పండుకొని ఎప్పుడైతే నిద్ర ఉదయం 5 గంటలకు లేచి చదువుతారో ఆ చదివే మీకు మంచి మార్కులు ఇస్తారు. బాగా గుర్తుపెట్టుకొని మంచి తిండి తినండి, మంచి నిద్రపోండి. ఈ టీవీలు, ఫోన్లు, కంప్యూటర్లు అన్నీ పక్కన పెట్టేయండి. మనకు జన్మనిచ్చిన ఈ తల్లిదండ్రులకు మనం చదువుకుంటా ఉండే స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఆశిస్తూ ఆ భగవంతుని దీవెనలు మీకు ఎల్లప్పుడూ ఉండాలనేసి మన కోటబడి స్కూల్లో 10వ తరగతిలో మంచి ఉత్తీర్ణత శాతం తీసుకురావాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ మీకు అందరూ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలనేసి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మన హెచ్ఎం మేడం గారు.
5 లక్షల విలువ చేసే కర్ణాటక మద్యాన్ని అక్రమంగా కారులో తరలిస్తుండగా లోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట తనిఖీ చేసి కారుతో పాటుగా మద్యాన్ని సీజ్ చేసినట్లుగా సిఐ శ్రీహరిరెడ్డి చెప్పారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కర్ణాటక రాయలప్పాడు నుంచి పట్టణ శివారు ప్రాంతమైన కళ్యాణి డాబాకు అక్రమంగా మద్యం తరలిస్తున్నటువంటి రెనాల్డ్ కారు 45 కేసుల మద్యాన్ని సీజ్ చేసిన నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపామన్నారు.
ఎర్ర రంగు మహీంద్రా రెనాల్ట్ వాహనంని ఆపడం జరిగింది. ఆ వాహనంలో ఒక ఇద్దరు మనుషులుండి పారిపోవడానికి ప్రయత్నం చేయగా వాళ్ళిద్దరిని కూడా సిబ్బంది సహకారంతో కస్టడీలోకి తీసుకున్నాము. తర్వాత వాళ్ళని ఎందుకు పరిగెత్తడానికి ప్రయత్నం చేస్తున్నారు అని అడిగితే కారులో మద్యం బాక్సులు ఉన్నాయని చెప్పి వాళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది. సో వెంటనే మీడియేటర్లుగా విఆర్ఓ గారిని, ఒక ఇద్దరు విఆర్ఓ గారిని మీడియేటర్లుగా పంచాయతీదారులుగా స్వీకరించి వాళ్ళ సమక్షంలో ఒకసారి కార్ని మేము ఓపెన్ చేసి చూడడం జరిగింది. దాంట్లో double kick fine whisky Karnataka మద్యం బాక్సులు ఒక 30 బాక్సులు, అదేవిధంగా ఓల్డ్ అడ్మిరల్ VSOP brandy ఒక 5 బాక్సులు, మొత్తం 35 బాక్సుల మద్యం, కర్ణాటక మద్యం, పన్ను చెల్లించిన కర్ణాటక మద్యం మాకు దొరకడం జరిగింది. సో అక్కడ మాకు ఇద్దరు ముద్దాయిలు బండి నడుపుతున్న అంజీ నాయక్ అనే వ్యక్తి, అంజీ నాయక్ వయసు 34 సంవత్సరాలు, తండ్రి జయరాం నాయక్, ఇతనితో పాటుగా బాగేపల్లి బాబు మోహన్, తండ్రి వెంకటరమణ, వయసు 24 సంవత్సరాలు. ఈ బాగేపల్లి బాబు మోహన్ అనే అతను మేము ఏదైతే సీజ్ చేసామో ఆ వెహికల్ ఓనర్ కూడా అండి ఇతను. సో ఈ వెహికల్ ఓనర్కి మన చేనేత నగర్, కురబలకోట మండలం చేనేత నగర్, madanapalle angallu బస్ రోడ్లో ఉండే చేనేత నగర్ దగ్గర కళ్యాణ్ డాబా, దాని సొంతదారైన డాబా సూర్యచంద్రారెడ్డి అలియాస్ డాబా సూరి అనే వ్యక్తి కర్ణాటక నుంచి మద్యం తరలించడానికి ఒక ట్రిప్పుకి 10,000 రూపాయలు బాడుగ చొప్పున అతన్ని మాట్లాడుకోవడం జరిగింది. సో ఈ ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్న సందర్భంలో మాకు వీళ్ళు దొరకడం జరిగింది. సో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఎక్కడికి తీసుకుపోతున్నారు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఏంటి దీని సమాచారం అని మనం విచారించగా, సో వీళ్ళిద్దరూ చెప్పడం ఏమంటే చేనేత నగర్లో ఉన్న కళ్యాణ్ డాబా, డాబా సూరికి సంబంధించిన కళ్యాణ్ డాబా ఓనరు మమ్మల్ని ఎంగేజ్ చేసుకున్నాడు. ఈ అంజీ నాయక్ అనే వ్యక్తి డాబా సూర్యచంద్రారెడ్డి దగ్గర పర్మనెంట్గా అతని వెహికల్, ఓన్ వెహికల్కి డ్రైవర్ ఇతను, పైగా ఆ డాబాలోనే సర్వర్గా పనిచేస్తూ ఉంటాడు. సో వీళ్ళతో పాటుగా గోపాల్, టేకూరి గోపాల్ అనే వ్యక్తి, తర్వాత ప్రభాకర్ గౌడ, టేకూరి గోపాల్ అనే వ్యక్తి వచ్చి ఇతనికి సన్నిహితుడు, మన డాబా సూరికి సన్నిహితుడు. అదేవిధంగా ప్రభాకర్ అనే వ్యక్తి అతను డాబాలోనే పనిచేస్తాడు సర్వర్గాను, చపాతీ మాస్టర్గా కూడా పనిచేస్తాడంట. సో వీళ్ళ ముగ్గురు కలిసి మేము 5 అంటే వీళ్ళిద్దరు ప్లస్ వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళు 5 మంది కలిసి కర్ణాటక రాష్ట్రం రాయల్పాడు గ్రామానికి చేరుకొని అక్కడ కొత్తగా పెట్టిన ఒక bar and restaurant, highway bar and restaurant దగ్గర నుంచి ఈ మద్యం బాక్సులు 35 మద్యం బాక్సులను కొనుగోలు చేసి ఈ వాహనం నుంచి తీసుకొని వీళ్ళు డాబా దగ్గరికి తీసుకెళ్తున్నారు. డాబా సూరి దగ్గర డాబాకి తీసుకెళ్తున్నారు. ఈ డాబా దగ్గర వీళ్ళు ఏం చేస్తారంటే పర్ డే ఒక 4-5 బాక్సులు మద్యాన్ని, కర్ణాటక మద్యాన్ని అమ్మడం జరుగుతుంది. సో ఈ విధంగా వారానికి ఒకసారి స్టాక్ అయిపోయిందంటే మళ్ళీ ఇంకొకసారి పోయి తెచ్చుకోవడం జరుగుతుంది. సో వీళ్ళందరినీ కూడా మనం వీళ్ళని గమనించినట్లయితే వీళ్ళ ఇద్దరు స్టాక్ తీసుకొని వెనక వెహికల్లో వస్తున్నారు. వీళ్ళ వెనక వస్తున్న వీళ్ళ ఇద్దరిని పోలీస్ వాళ్ళ మూమెంట్, ఎస్ఈబి వాళ్ళ మూమెంట్, ఈవెన్ చెక్ పోస్టుల దగ్గర కూడా వెహికల్ చెక్ చేస్తున్నారా, వాళ్ళు ఏదైనా ఒక 2 నిమిషాలు రెస్ట్లో ఉన్నారా అనేది గమనించుకుంటూ ఒక పైలట్గా వీళ్ళు ముందు ఎవరు సూరి కానివ్వండి, తర్వాత అతని సహచరుడైన గోపాల్ కానివ్వండి, ఇంకొక వ్యక్తి ప్రభాకర్ కానీ, వీళ్ళు ఒక వెహికల్లో బార్ దగ్గర నుంచి వాళ్ళకంటే ముందుగా బయలుదేరారు. ఒక 5 minutes ముందుగా బయలుదేరి ఒక ఫోన్ ద్వారా ముందు ఆ వాహనాన్ని నడుపుతున్న అంజీనాయక్కి సమాచారం ఇస్తూ వస్తున్నారు అనమాట. సమాచారం ఇస్తూ సో ఎవరు లేదు, క్లియర్ రండి, క్లియర్ రండి, క్లియర్ రండి, ఈ విధంగా పలు పర్యాయంలో వీళ్ళిద్దరి మధ్య ఫోన్ కాల్స్ నడవడం జరిగింది. సో ఈ ఫోన్ కాల్స్ కూడా సిడిఆర్లు తీసుకొని సో వీళ్ళందరికీ కూడా చట్ట పరిధిలో వీళ్ళకి తగిన శిక్షలు పడేటట్లుగా చర్యలు తీసుకోబడతాయని తెలియజేయడం. సో అదేవిధంగా మనం వీళ్ళిద్దరు ఇచ్చిన సమాచారం మేరకు కళ్యాణ్ డాబా దగ్గరికి వెళ్ళడం జరిగింది. కళ్యాణ్ డాబా దగ్గర ఈ ముగ్గురు కూడా అక్కడే మాకు మళ్ళా దొరకడం జరిగింది. ఈ ముగ్గురు కళ్యాణ్ డాబా దగ్గర పట్టుకున్నాము. అట్లాగే కళ్యాణ్ డాబా దగ్గర మనం సెర్చ్ చేసినప్పుడు గతంలో ఇంతకుముందు వచ్చిన ప్రాపర్టీ కోసం గతంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే వారానికి ఒకసారి తెస్తున్నారని చెప్పారు. సో ఇప్పుడు తీసుకొస్తున్నారంటే ఇంతకుముందు తెచ్చిన స్టాక్ ఎంత కొంత ఉంటుంది, అయిపోయిన తర్వాత వెళ్ళరు కదా, ముందుగా వెళ్ళి ఏదన్నా స్టాక్ తెచ్చుకుంటారన్న ఉద్దేశంతో మనం సెర్చ్ చేయడం జరిగింది. ఆ డాబాలో కూడా మనకి DK double kick fine whisky రకానికి చెందిన ఒక 5 మద్యం బాక్సులు, అలాగే ఓల్డ్ అడ్మిరల్ బ్రాందీ రకానికి చెందిన ఇంకొక మద్యం బాక్స్, మొత్తం 6 మద్యం బాక్సులు. ఇక్కడ కారులో 35, అక్కడ డాబాలో ఒక 6 మద్యం బాక్సులు, మొత్తం 41 మద్యం బాక్సుల్ని సీజ్ చేయడం జరిగింది. వీటన్నింటిలో కలిసి సుమారు 1688 మద్యం బాటిళ్ళు మనం సీజ్ చేయడం జరిగింది. సో వీటన్నింటి విలువ కలిసి సుమారుగా 1.5 లక్ష మద్యం విలువ, దాంతోపాటు కారు విలువ సుమారు ఒక 3 లక్షలు ఉండొచ్చు. 4.5-5 లక్షల రూపాయల విలువైన మద్యము మరియు మద్యాన్ని తరలిస్తున్న వాహనాన్ని మనం సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ క్రైమ్కి సంబంధించి end to end investigation complete చేస్తూ 5 మందిని ముద్దాయిలుగా అరెస్ట్ చేయడం జరిగింది, స్వాధీనంలో చేసుకోవడం జరిగింది. సో వీళ్ళందరినీ కూడా కోర్టుకి వాళ్ళ రిమాండ్ పెట్టడం జరుగుతుంది.
వీళ్ళ మీద గతంలో ఏమన్నా ఉన్నాయా సార్ మద్యం?
సో వీళ్ళలో అంజీ నాయక్ అనే అతను మా స్టేషన్లో ఇతని మీద ఇంతకుముందు కూడా ఒక ఇనోవా వాహనం యొక్క డోర్లలో సుమారు 6 బాక్సుల మద్యాన్ని తీసుకొని వస్తూ పట్టుబడినట్లుగా రికార్డు ప్రకారం తెలుస్తుంది.
ఓ ఓ.
Madanapalle cross.
Yes. So వీళ్ళ మిగతా వాళ్ళు ఎవరు మా దగ్గర రికార్డులో లేరండి ఇంతకుముందు. ఈవెన్ డాబా సూర్యనారాయణ సూర్యచంద్రారెడ్డి కూడా మా దగ్గర రికార్డులో మా ఎస్ఈబి స్టేషన్ పరిధిలో గతంలో అతని మీద కేసులు ఏం నమోదు కాలేదు. సో పోలీస్ స్టేషన్లో ఏవో కొన్ని కేసులు ఉన్నాయని విన్నాను నేను కూడా. సో దీనికి
జనసేన ఆవిర్భావ సభను విజయవంతం చేసిన జన సైనికులందరికీ కృతజ్ఞతలు తెలిపారు డాక్టర్ మైఫోర్స్ మహేష్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురువారం పట్టణంలోని జనసేన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జనసేన ఆవిర్భావ సభ విజయవంతంగా వైఎస్ఆర్సీపీ నాయకుల్లో వణుకు పుట్టిందని అన్నారు. పవన్ కళ్యాణ్ దెబ్బకు ఎక్కడ తమ సీట్లు గల్లంతవుతాయోనని ముందుగానే భయంతో జనసేనపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారన్నారు. ప్రజలు వీటన్నిటినీ గమనిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకు గేట్ పాస్ ఇవ్వడం తథ్యమని చెప్పారు.
జనసేన పార్టీ 10వ ఆవిర్భావ సభకు వచ్చిన లక్షలాది మంది ప్రజల్ని వారాహి వాహనం విజయవాడ నడిబొడ్డు ఆటోనగర్ నుంచి మచిలీపట్నానికి వెళ్ళడానికి సుమారు 7 గంటల సమయం పట్టడంతో ఆ జన నీరాజనాన్ని చూసి ప్రజల నుంచి వస్తున్న విపరీతమైన మద్దతును చూసి వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ, ఆయన పెంపుడు కుక్కలైనటువంటి కొందరు మంత్రులకు కానీ మతి భ్రమించి అసెంబ్లీకి పోవాలంటే పాసులు ఉంటే చాలనుకో అని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. మన అమర్నాథ్ కానీ, రాంబాబు కానీ, రోజా కానీ, మీకు ప్రజలు అసెంబ్లీ నుంచి బయటకు పోవడానికి గేట్ పాసులు సిద్ధం చేశారు. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్స్లో డిపాజిట్లు కూడా రాకుండా మీరు ఏదైతే జనసేన పార్టీ పైన, పవన్ కళ్యాణ్ గారి పైన వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారో మీ భాష, మీ యాస, మీ వ్యవహారం చూసి ప్రజలు ఇంకోసారి మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా కూడా ఎన్నుకోరు. ఊరికి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతా అంటే మీకు నెక్స్ట్ ఎలక్షన్స్ తర్వాత మీరు అసెంబ్లీ వెళ్ళడానికి కూడా వీలు లేకుండా గేట్ పాస్ ఇచ్చి ప్రజలు పంపించే కార్యక్రమంలో ఉన్నారు. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా దానికి తగిన బహుమతులు మీకు ఖచ్చితంగా ఇస్తాం. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సిందిగా జనసేన పార్టీ తరఫున హెచ్చరిస్తాను.
జనసేన పార్టీ 10వ ఆవిర్భావ సభ చూసి వైసీపీ వాళ్ళందరికీ కూడా చాలా జిగుప్స కలుగుతుంది. ఇంతమంది ప్రజలు మద్దతుగా నిలుస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి. చూడడానికి ఇంతమంది నీరాజనం పలుకుతున్నారు అని తట్టుకోలేకపోతున్నారు. తట్టుకోలేక వాళ్ళు నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అమర్నాథ్ అయితే గేట్ పాసులు ఇచ్చి పంపిస్తాము, ఒకసారి అసెంబ్లీలో వెళ్ళి చూసి రావచ్చు, ఎన్నికల వరకు ఎందుకు ఆగడం అని మాట్లాడుతున్నారు. ప్రజలు దగ్గరలో మీకు బుద్ధి చెప్తారు. వచ్చే ఎన్నికల్లో మీకు డిపాజిట్ కూడా రాకుండా చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చే ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారు. మా నాయకులందరూ కూడా అడుగు పెడతారు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రజలు బయటకు గెంటేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇది గుర్తు పెట్టుకొని మాట్లాడాలని హెచ్చరిస్తున్నాము వైసీపీ నాయకులందరినీ కూడా. ఈ ఆవిర్భావ సభ తర్వాత మా జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆయనకు ఇంకా బలం పెరిగి పార్టీ జనాల్లో ఇంకా బాగా ప్రజలందరూ కూడా మద్దతుగా నిలుస్తున్నారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసుకునే విధంగా కూడా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పనిచేసి వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసుకుంటాము.
అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అమరజీవి పొట్టి శ్రీరాములు సేవలు మరవలేనివని ఆర్యవైశ్య అధ్యక్షులు ఓంప్రకాష్ ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణాలను త్యజించినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు సేవలు మరవలేనివని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఓంప్రకాష్ అన్నారు. గురువారం స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం ఎదురుగా ఆర్యవైశ్య సంఘ కార్యాలయంలో పొట్టి శ్రీరాములు జయంతి ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో secretary Giridhar, vice president Krishnamurthy, Giridhar, Nagendra Prasad, Vijay, Satyanarayana, Krishnarao, Pasupu Ravi తదితరులు పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారు, పొట్టి శ్రీరాములు గారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు గారు 42 రోజులు నిరాహార దీక్ష చేసి ఆయన ఈ కార్యక్రమం, ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం ఆయన సాధించారు. దాంట్లో భాగంగా ఈరోజు 123 ఏండ్లైనా కూడా ఆయన స్మృతిని మనమందరము స్మృతించుకుంటా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని అధికారికంగా ఇంతకుముందు ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాంటి స్ఫూర్తిదాయకమైన వాటిని మనమందరము అలవర్చుకొని ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే, పొట్టి శ్రీరాములు గారు.
123వ సంవత్సరం జయంతి సందర్భంగా మనము అందరము ఆయన్ని ఈరోజు స్మరించుకుంటున్నాం. మేము ఆర్యవైశ్య సంఘం madanapalle తరఫున ఆయన భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటువాదానికి తొట్టతొలిత బీజకర్త. ఆయన మనము ఉభయ ఈ తమిళనాడు ఆంధ్ర కలిసి ఉన్నటువంటి సంయుక్త రాష్ట్రం నుంచి ఆంధ్రులను వేరుపరిచి మనకు ప్రత్యేక గుర్తింపు కావాలని పోరాడి ఆయన ఆసులు బాసాడు. అటువంటి వ్యక్తి ఆయన ప్రాణాలను కూడా తృణప్రాయంగా ఎంచి ఇంత కష్టసాధ్యమైనటువంటి పని ఆయన చనిపోయిన తర్వాత సాధించుకోగలిగినాడు. అది ఎంతో మనకందరికీ స్ఫూర్తిదాయకము. పోరాట పటిమకు ఆయన మనము ఆయన్ను ఒక తలమానికగా చెప్పుకోవచ్చు. అటువంటి వ్యక్తి ఈరోజు మనకు 123వ సంవత్సరం అయింది ఆయన జయంతి. ఆయన పుట్టి ఇన్ని రోజులు అయినా కూడా ఆయన్ను మనం ఇంకా గమనించుకొని చెప్పుకుంటున్నామంటే ఆయన సదా చిరంజీవి అన్న భావనతో మేమందరము ఆయనకు మరి ఒక్కసారి మన సంఘం తరఫున స్మృతిని మనం అంజలి ఘటిస్తున్నాం.
పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఈనాటి ఆర్యవైశ్య సంఘం ఈ కార్యక్రమాన్ని నివాళులర్పించడం జరిగింది. ఆయన ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేసి మరణించిన వ్యక్తి, అమరజీవిగా ఆంధ్రుల గుండెల్లో నిలిచిపోయారు, అమరజీవిగా వెలుగొందారు. ఆయన బాటలోనే ఆయన వయస్సుడైనందువల్ల మన వయస్సులందరూ కూడా గర్వకారణంగా చెప్పుకునే విధంగా ఆయన ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. వయస్సులందరూ కూడా ఆయనకు నివాళులర్పించి ఈ ఘనకీర్తిని చాటాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
పొట్టి శ్రీరాములు గారు 42 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి మనకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రము వచ్చేదానికి కృషి చేసినారు. 123వ జయంతి సందర్భముగా ఆర్యవైశ్య సంఘం సభ్యుల సమక్షంలో ఆయనకు నివాళులర్పిస్తున్నాము. జై పొట్టి శ్రీరాములు, జై వాసవి, జై జై వాసవి.
పట్టణంలోని రవి థియేటర్లో ప్రముఖ నటులు కిరణ్ అబ్బవరం హీరోగా నటించిన మీటర్ సినిమా నుంచి చమకు చమకు పోరి అనే పాటను గురువారం ఆవిష్కరించారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ కార్యక్రమం పట్టణంలో మదనపల్లె మస్తీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో జయసింహ, ప్రీతం దాస్ తదితరులు పాల్గొన్నారు.
సో మన latest youth sensation Kiran Abbavaram from Rayachoti. So Rayachoti అనే కాదు, సో ఒక మంచి హీరో, ప్రతి ఒక్క ఏపీ అండ్ తెలంగాణలో ప్రతి ఒక్కరు ఆదరిస్తున్నారు. మొన్ననే మంచి సినిమా హిట్ కొట్టాడు, ఇనరుభోగ విష్ణు కథ, super hit movie. And ఆ సినిమాకి వచ్చి కెమెరామ్యాన్ కూడా మన madanapalle అతను. అండ్ ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్గా మీటర్ అనే మూవీతో అయితే వస్తున్నాడు. వరుస మూవీస్తో దుమ్ము లేపుతున్నాడు కిరణ్ అబ్బవరం. సో ఈ జానర్ ఆ జానర్ అని కాకుండా అన్ని దుమ్ము లేపుతున్నాడు. సో నెక్స్ట్ మంత్ రాబోతుంది మీటర్. ఆల్రెడీ మనకు టీజర్ వచ్చింది, పోస్టర్ వచ్చింది. అండ్ ఇవాళ సాంగ్ లాంచ్. సో చమక్ చమక్ పోరి మంచి మాస్ సాంగ్. సో మంచి మాస్ బీట్స్ మిస్ అవుతున్న టైంలో మంచి సాంగ్ అయితే రావడం జరిగింది. అండ్ ఈ సాంగ్ వచ్చేసి మనకు 20 థియేటర్లో ఆల్మోస్ట్ ఏపీ అండ్ తెలంగాణలో కూడా లాంచ్ చేశారు, థియేటర్లో ప్లే చేశారు. అండ్ మనకి ఇక్కడ madanapalle వచ్చేసి రవి థియేటర్లో ప్లే చేశారు. So thank you so much for Ravi management. And వాళ్ళ కోఆపరేషన్ కూడా ఎప్పుడూ ఉంటుందన్నమాట. ట్రైలర్ టీజర్ కానీ ఏదైనా కానీ. ఫస్ట్ టైం ఒక చిన్న మూవీకి మాకు సంతోషం ఏంటంటే ఒక చిన్న మూవీకి కూడా సాంగ్ వచ్చేసి లాంచ్ అయింది. అలాగే నెక్స్ట్ ట్రైలర్, టీజర్ ఇలా ప్రతి ఒక్క ఊర్లోనూ, మన ఊర్లోనే కాకుండా ప్రతి ఒక్క ఊర్లో చిన్న టౌన్ పెద్ద టౌన్ అని సంబంధం లేకుండా సో వేయాలి, వేస్తూ ఎంకరేజ్ చేస్తే థియేటర్స్ కూడా వస్తారు జనాలు. సో ఇదైతే మాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా. సో ఎంటర్ ఆదర్శ్ అదే అనమాట. సో చాలా మంది వచ్చారు, మన audience, supporters from all fans వచ్చి సపోర్ట్ చేశారు, సాంగ్ కూడా చూసి ఎంజాయ్ చేశారు. Thank you so much.
ఈరోజు మీటర్ సాంగ్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మేము థియేటర్స్లో చాలా ఎంజాయ్ చేస్తూ చూసాము.
ఏప్రిల్ 7న థియేటర్స్ కూడా చాలా బద్దలైపోయేలాగా ఈరోజు రెస్పాన్స్ అయితే ఈ రోజే జరిగిపోయింది. అంత బాగుంది. హీరో చిన్న హీరో కాబట్టి చాలామంది తక్కువ చూపు చూస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఎదుగుతుండే హీరోని తొక్కేయాలని కూడా చూస్తున్నారు. కానీ తన టాలెంట్తో తను చాలా ముందరకు అనేది రావడం జరుగుతుంది. మనము మన రాయచోటి హీరో అతను, మనం అందరూ చాలా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ ఈరోజు కూడా చాలా హ్యాపీగా మేము సాంగ్ అనేది చూడడం జరిగింది.
ఈరోజే మన మీటర్ సాంగ్ రిలీజ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మన madanapalle రవి థియేటర్లో ప్లే చేయడం ఇంకా సంతోషంగా ఉంది. మన కిరణ్ అబ్బవరం గారు ఎక్సలెంట్గా డ్యాన్సు ఒక విధంగా చేశారు. ఒక ఎంజాయ్మెంట్ అనేది చేశాము ఈరోజు.
పట్టణంలోని కోఆపరేటివ్ సొసైటీ కాలనీ శ్రీరామాలయం శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలను ఈ నెల 24 నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. భక్తులు శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలకు విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కమిటీ సభ్యులు కోరారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రీరామనవమి బ్రహ్మోత్సవ ఆహ్వానము సొసైటీ కాలనీలోని శ్రీ రామాలయం నందు ఈ నెల 24వ తేదీ నుంచి 24/3/2023 తేదీ నుంచి 2/4/2023 తేదీ వరకు శ్రీరామనవమి బ్రహ్మోత్సవములు సొసైటీ కాలనీలోని శ్రీ రామాలయం నందు జరుగుతున్నవి. దీనిలో ముఖ్యంగా 30/3/2023 తేదీ శ్రీరామనవమి పర్వదినము, ఆ రోజు దర్శనం ఉంటుంది. 31/3/2023 తేదీ ఉదయం 9:30 గంటలకు శ్రీ సీతారాముల వారి కళ్యాణోత్సవము అత్యంత వైభవముగా జరపబడును. మరియు 1/4/2023 తేదీ శ్రీవారి పట్టాభిషేకము మరియు తదనంతరము 1 గంట నుంచి 2 గంటల లోపల మడుగుతేరు, సాయంత్రం 4 గంటలకు రథోత్సవము అత్యంత వైభవముగా జరపబడుతున్నవి శ్రీరామనవమి బ్రహ్మోత్సవములు. కావున భక్తాదులందరూ కూడా 24వ తేదీ నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు ప్రతి దినము సకాలములో శ్రీ రామాలయం నందు విచ్చేసి దేవుని కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. జై శ్రీరామ్.
Madanapalle society colony పుర ప్రజలకంతా కూడా శ్రీరామనవమి శ్రీరామ సొసైటీ కాలనీ యందు వెలిసి ఉన్న శ్రీరామాలయంలో ప్రతి సంవత్సరం ముందు సంవత్సరం కంటే ఈసారి కూడా అత్యంత అత్యంత వైభవంగా జరిపేదానికి ప్రయత్నం చేస్తున్నాము. తర్వాత 24/3/2023 నుండి ఏప్రిల్ 2వ తేదీ 2/4/23వ తేదీ వరకు 2023వ సంవత్సరం వరకు జరుప భగవత్ ప్రేరితమైనది కనుక పుర ప్రజలు కూడా అందరూ ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో పాల్గొని శ్రీరామచంద్రుని బ్రహ్మోత్సవాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. 10వ తరగతి విద్యార్థులు మంచి ఫలితాలు సాధించి తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలి. మున్సిపల్ చైర్పర్సన్ వరపన మనోజ సూచన. Madanapalle యూత్ కరాటే క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని పంపిణీ చేసిన మున్సిపల్ చైర్పర్సన్. 5 లక్షల రూపాయలు విలువ చేసే కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. సిఐ శ్రీహరి వెల్లడి. ఎవరైనా కర్ణాటక మద్యాన్ని తరలిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.